Hi friends, welcome back to Design Your Goal YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలోని కానిస్టేబుల్ పోస్టుల భర్తీ కోసం మెయిన్స్ రాత పరీక్ష అయితే నిర్వహించారు కదా, వాటికి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామినేషన్ ఫలితాలు అయితే నిన్న సాయంత్రం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. మీరు ఒకసారి వెబ్సైట్ చూసినట్లయితే S L P R B A P dot G O V dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ లేటెస్ట్ న్యూస్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ న్యూ న్యూ అని పాపప్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే final written test results for the post of S C T P C civil and S C T P C A P S P men and ఉమెన్కి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే వీటికి సంబంధించిన ఓఎంఆర్ సీట్స్ కూడా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. ఈ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామినేషన్స్కి ముప్పై ఏడు వేల ఆరు వందల మందికి హాజరు కాగా ఇందులో ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి మంది అయితే ఈ ఎగ్జామినేషన్స్కి అయితే అర్హత సాధించడం అయితే జరిగింది. ఇందులో చూసినట్లయితే ఇరవై తొమ్మిది వేల రెండు వందల పదకొండు మంది మేల్ క్యాండిడేట్స్, అలాగే నాలుగు వేల ఏడు వందల పది ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది S C T P C civil men and women అలాగే ఎస్సిటి పీసీ ఏపీఎస్పీ మెన్కి సంబంధించి మెయిన్స్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ ఎగ్జామినేషన్ మనకు ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదున అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన రిజల్ట్స్ అయితే ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ లేదా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఎంట్రీ చేసి, అలాగే ఇక్కడ కనిపిస్తున్న దగ్గర మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంట్రీ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే రిజల్ట్స్ అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, అలాగే మీ యొక్క నేమ్, ఇక్కడ జెండర్, అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ మీ యొక్క కమ్యూనిటీ, అలాగే ఇక్కడ చూసినట్లయితే ఎక్స్ సర్వీస్ మెన్ కాదని చూపిస్తుంది. ఇక్కడ మీ యొక్క లోకల్ స్టేటస్ అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఫైనల్ రిటర్న్ టెస్ట్కి సంబంధించిన ఎగ్జామినేషన్ రిజల్ట్స్ మార్క్స్ని అయితే ఇక్కడైతే డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ క్వాలిఫై అయితే క్వాలిఫై అని, not qualify అయితే ఎన్క్యూ అని అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే మీ యొక్క ఎగ్జామినేషన్ ఓఎంఆర్ సీట్స్ కూడా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారు. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబరు లేదా రిజిస్ట్రేషన్ నెంబరు, ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓఎంఆర్ సీట్ అయితే డౌన్లోడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఓఎంఆర్ సీట్స్ అనేది ఈ మంత్ అంటే రేపు పన్నెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించడం జరిగింది. దీంట్లో మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీరు థౌజండ్ రూపీస్ ఫీజుని అయితే చెల్లించి వీటికి సంబంధించి అబ్జెక్షన్స్ అయితే మీరైతే పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. వీటికి సంబంధించి ఇంకేదైనా మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వారు మీకు రిజల్ట్స్ ఎన్ని మార్క్స్ వచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching. Bye.